మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. కొన్నిసార్లు మనం అనుకుంటాం సీక్రెట్, కొన్నిసార్లు ఈ వర్డ్స్ వాడతారు కదా, టాప్ సీక్రెట్, నీకు నాకు తప్ప ఎవ్వరికీ తెలీదు. కొన్నిసార్లు కొన్ని టాప్ సీక్రెట్స్ మనకి తప్ప ఇంకెవరికీ తెలీదు. ప్రక్కన చీమ కూడా లేకుండా చూసుకొని కొన్ని పనులు మనం చేసేస్తూ ఉంటాం. మనం అనుకుంటాం టాప్ సీక్రెట్, అసలు ఈ సీక్రెట్ ఇంకా బయటకు రాదు, nobody is going to know about it, nobody is going to talk about it, నా ఫ్యామిలీకి రివీల్ అవ్వదు, లేకపోతే ఎవ్వరికి రివీల్ అవ్వదు, ఇది టాప్ సీక్రెట్ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. రహస్యమందు ఏదైనా చేస్తూ ఏం పర్వాలేదులే, ఎవ్వరు చూడట్లేదు, ఎవ్వరికి తెలియదు అనుకుంటే దేవుని కన్ను చూస్తుంది అని మర్చిపోవద్దు. రహస్యంలో మంచి పనులు చేసినా దేవుడు చూసి ప్రతిఫలం ఇస్తాడు. రహస్యంలో పాపాలు చేసినా కూడా రహస్యమందున్నది ఒకరోజు బయలుపరచబడబోతుంది. ఈ రోజుల్లో ఎన్ని మనం వార్తాపత్రికల్లో వింటున్నామండి. ఒక మహిళకు వివాహమైంది, కానీ భర్తకు తెలియకుండా అక్రమ సంబంధం పెట్టుకుంది. ఆ తర్వాత భర్తకు తెలిసి ఇంకేవో హత్యలు జరగడం, లేకపోతే ఎన్ని కార్యాలు, ఎన్ని కార్యాలు, భయంకరమైన కార్యాలు కొన్నిసార్లు రహస్యమందు జరిగిపోతున్నాయి. కానీ ఒక టైం వస్తుంది, ఆ రహస్యమందున్నవి బయలుపరచబడే సమయం ఒకటి వస్తుంది. దొంగతనాలు చేసేవారు, కూనీలు చేసేవారు కొన్నిసార్లు అనుకుంటారు we are able to get by, ఏదోలాగా దాటిపోతున్నానులే, ఏదో ఒకలాగా మేనేజ్ అయిపోదాం అనుకుంటారు. కానీ ఏదో ఒక రోజు చట్టానికి దొరికిపోయేవారు, ఏదో ఒక రోజు పోలీసులకు దొరికిపోయేవారు. చట్టానికి, పోలీసులకి, కుటుంబీకులకి దొరక్కపోయినా దేవునికి మాత్రం ఖచ్చితంగా దొరుకుతాం. ఆయన కనుదృష్టి లోకమందంతట సంచారం చేస్తుంది. దేవుని కన్నులకు మరుగైనది ఏదీ లేదు అని మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి. నిజంగా దేవుని కన్ను నన్ను చూస్తుంది, దేవుని కన్ను నిన్ను చూస్తుంది అనే ఆలోచన ఉంటే మనం పాపం చేయడానికి ఎంత భయపడతాం. దేవునికి అవిధేయమైన కార్యాలు చేయడానికి అసలు సాహసం చేస్తామా మన జీవితంలో? చాలాసార్లు దేవుడు చూస్తున్నాడని మర్చిపోయి మనుషుల కళ్ళు కప్పడానికి అన్ని ప్రయత్నాలు చేసి కొంతమంది చూడండి, అందరూ నిద్రపోయిన సమయంలో, లేకపోతే ఎవ్వరు లేని సమయంలో, ఎవ్వరు లేని ప్రాంతానికి వెళ్ళి, సీసీ కెమెరాలు కూడా లేని ప్రదేశాల్లోకి వెళ్ళి దేవునికి ఇష్టం లేని పనులు చాలా చేస్తూ అనుకుంటారు, ఎవరికి తెలుస్తుందండి ఇది, అలా కాలక్రమంలో కాలపుటల్లో అలా కలిసిపోతుందిలే, ఏం పర్వాలేదు, I can manage అని అనుకుంటారు. ఇక్కడ అననీయ సప్పీరా కూడా ఎగ్జాక్ట్గా అదే అభిప్రాయంలో ఉన్నారు. వారు అనుకున్నారు, దాచబడినది ఇది, నాకు నా భార్యకు తప్ప ఎవరికి తెలియదు. వాళ్ళిద్దరు అనుకొని ఉంటారు, this is a deal, మరిద్దరి మధ్యలో డీల్ ఇది, సప్పీరా నువ్వు ఎవరికి చెప్పకు. సప్పీరా తన భర్తతో అనుంటుంది, అననీయ ఎవరికి చెప్పకు, దేవుడికి తెలీదా, మీ ఇద్దరి మధ్యలో డీల్ కుదుర్చుకున్నారు కరెక్టే. అపోస్తలులకి ఒకవేళ అట్ that moment వాళ్ళు చేసినప్పుడు తెలియకపోవచ్చు, కానీ దేవుడు రివీల్ చేశాడు. నిజంగా దేవుని ఆత్మ కలిగిన దైవ సేవకులకి దేవుడు ఆ జ్ఞానం ఇస్తాడు, వివేచన ఇస్తాడండి.
ఎదుటివారు మాట్లాడుతుంది యథార్థమైన మాట కాదా అనేది దేవుని ఆత్మ ద్వారా తెలియపరచబడుతుంది. దేవునిలో ఉన్న దైవజనులు ఎవరైనా సరే, ఆత్మ పూర్ణులైన దైవజనులు ఎవరైనా సరే విషయాలను చాలా త్వరగా వారు పసిగట్టగలుగుతారు. కారణం ఏంటంటే దేవుని ఆత్మ వారికి ఆ జ్ఞానమును, ఆ నడిపింపును అనుగ్రహిస్తుంది. సో మొదటిగా ఈ భార్యాభర్తలు ఏం చేశారు అని ఆలోచిస్తే, they were doing something for the Lord, but it was not complete sacrificial thing. దేవుని కొరకు ఒక కార్యం అయితే చేశారు. అంటే మీరు అనొచ్చు, అసలు వారి పొలాలను స్థలాలను అమ్మకుండానే సంఘంలో చాలామంది ఉన్నారు కదండి, వాళ్ళకంటే వీళ్ళు బెటరే కదా అంటే ఎస్, అసలు దేవుని కొరకు ఏమీ చేయని వారికంటే దేవుని కొరకు ఏదో ఒక విధంగా పనిచేస్తున్న వారు, ఏదో ఒక విధంగా ఉపయోగపడుతున్న వారు మంచిదే. అయితే దేవుడు ఆయన కొరకు మనం ఉపయోగపడుతున్నప్పుడు మనం ఏ హృదయంతో చేస్తున్నాము, యథార్థంగా ఉన్నామా లేదా, లేకపోతే ఫేక్గా. అంటే చూడండి, కొన్నిసార్లు మనం యాంత్రికంగా పనిచేస్తూ ఉంటాం. ఇక్కడ అపోస్తల కార్యగ్రంథం 4వ అధ్యాయం ఆఖరు వచనాల్లో బర్నబా ఏమో పరిపూర్ణమైన సమర్పణతో ఎవరి ప్రోద్బలం లేకుండా, ఎవరి బలవంతం లేకుండా ఇష్టపూర్వకంగా తన స్థలాన్ని అమ్మి అపోస్తలులకు ఆ డబ్బంతా ఇస్తే, వీళ్ళు అనుకున్నారు బర్నబా లాగా మేము కూడా చేద్దాం. Maybe they were inspired by Barnabas, which was okay. బర్నబాను చూసి వీళ్ళు ప్రోత్సాహపడి ఉంటారు, ప్రేరేపించబడి ఉంటారు. ఇతరులను చూసి మంచి పనులు చేయడానికి ప్రేరేపించబడ్డం అది ఎప్పుడు తప్పు కాదు. మంచి విషయాల్లో ఇతరులను ఒక మాదిరిగా తీసుకోవడం మంచిదే. అయితే బర్నబా ఏమో ఒరిజినల్గా చేశాడు, వీళ్ళేమో ఫేక్గా చేశారు. అంటే బర్నబా ఏమో పరిపూర్ణమైన హృదయంతో హోల్ హార్టెడ్గా చేస్తే, ఇక్కడ ఈ వ్యక్తులిద్దరు అననీయ సప్పీరాలు మాత్రం చేసినట్టే ఉండాలి, కానీ పరిపూర్ణంగా మాత్రం చేయట్లేదు. కొన్నిసార్లు చూడండి, ఒరిజినల్ కరెన్సీ నోట్స్కి ఫేక్ కరెన్సీ నోట్స్కి చాలా స్లైట్ వేరియేషన్ ఉంటుంది.